Ambedkar Madiga MSP జిల్లా అధ్యక్షుల్ని. ఈరోజు నిన్నటి నుంచి ఏదైతే పందిటి విజయమ్మని ఆశా వర్కర్గా చేస్తున్న పందిటి విజయమ్మని విధుల్లోకి తొలగించడం అంటే చాలా బాధాకరమైన విషయం. ఆ గ్రామానికి చెందిన రావులకుల్లు సర్పంచి కోసల ఎంగప్ప నాయుడు చేస్తున్న చర్యల్ని ఎంఆర్పిఎస్ తీవ్రంగా ఖండిస్తుంది. ఏదైతే మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 2024లో మేము ఏదైతే ఎన్డీఏ కూటమికి అండగా ఉన్నామో ఆ అండగా ఉన్న ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మంచి సుపరిపాలన అందిస్తారని చెప్పి కూడా ఆశిస్తూ ఉన్నాం. అయితే దానికి భిన్నంగా, దానికి వ్యతిరేకంగా KALIGIRI మండలం రావులకుల్లు గ్రామంలో దళితుల మీద ఏదైతే దళిత మహిళ అయినటువంటి రావులకుల్లు గ్రామస్తులైనటువంటి ఆశా వర్కర్ విజయమ్మ మీద కక్ష సాధింపులు చేస్తున్నటువంటి సర్పంచ్ తీరును చూస్తూ ఉంటే ఎందుకు ఈ విధంగా చేస్తూ ఉన్నారో, దీన్ని ఎందుకు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలు సమర్థిస్తా ఉన్నారో మేము వాళ్ళందరినీ కూడా ఒకసారి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఏదైతే దళితులకు స్వేచ్ఛ వచ్చిందని చెప్పి మేమందరం కూడా భావించాం. ఈ KALIGIRI మండలం రావులకుల్లు గ్రామంలో దళితుల్ని ఇంత ఇబ్బందికి గురి చేస్తూ ఉంటే దాన్ని ఏ విధంగా మీరు ప్రోత్సహిస్తారో, ఇది కానీ పునరావృతం అయితే మాత్రం ఖచ్చితంగా ఎంఆర్పిఎస్ తీవ్రంగా దీని మీద చర్యలు తీసుకుంటూ ఉంటుంది. ఎవరైనా సరే ఈ విధమైన చర్యలు పాల్పడితే ఖచ్చితంగా వాళ్ళ మీద ఎంతటి పోరాటకైనా సిద్ధపడతామని, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అయ్యా, మీకోసం మేము ఎన్నో ఆర్నిశలు రాత్రులు పగలు కష్టపడి మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చాం, మిమ్మల్ని గెలిపించుకోవడానికి తీవ్ర ప్రయత్నాలు చేశాం. మా జాతి బిడ్డైనటువంటి పందిటి విజయమ్మకి ఈ విధమైన అన్యాయం చేస్తూ ఉంటే దాన్ని మీరు ఏ విధంగా సమర్థిస్తారో ఒక్కసారి ఆలోచన చేసి ఖచ్చితంగా పందిటి విజయమ్మకి వెంటనే విధుల్లోకి తీసుకోవాలా. లేని పక్షంలో ఎంఆర్పిఎస్ ఆధ్వర్యం, ఎంఆర్పిఎస్ సిఐటియు మరి దళిత సంఘాలు కలుపుకొని ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో బలమైన పోరాటం చేసి ఆమెకు న్యాయం చేసేంత వరకు కూడా ఎంతటి పోరాటానికైనా మందాకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు పోరాటం చేస్తామని చెప్పి కూడా మరొక మారు విజ్ఞప్తి చేస్తూ వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా పూసల ఎంగప్ప నాయుడు మనసు మార్చుకొని ఖచ్చితంగా పందిటి విజయమ్మపై కక్ష సాధింపులు మానుకోవాలని, లేని పక్షంలో పూసల ఎంగప్ప నాయుడు ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్తాం. నువ్వు ఏ స్థాయి అనుకుంటున్నావు, నువ్వు సర్పంచ్వి, నీ చెక్కు పవర్ కూడా రద్దు అయ్యేంత వరకు కూడా ఖచ్చితంగా నీ మీద చర్యలు తీసుకునేంత వరకు కూడా ఎంఆర్పిఎస్ తీవ్ర పోరాటం చేస్తుంది. ఒక్కటే గుర్తుపెట్టుకో, నువ్వు దళితుల మీద కక్ష సాధింపులు చేస్తే ఖచ్చితంగా నీకు దళితుల పవర్ ఏందో, ఎంఆర్పిఎస్ పవర్ ఏందో, సిఐటియు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మా సత్తా ఏందో నీకు చూపిస్తామని కూడా మరొకసారి హెచ్చరిస్తూ ఈ నియోజకవర్గంలో ఉన్న ఏదైతే అధికార పార్టీలో నాయకులందరూ కూడా ఆలోచించి పూసల ఎంగప్ప నాయుడు చేస్తున్న విషయాన్ని మీరందరూ కూడా పరిగణలోకి తీసుకుని ఇలాంటి వ్యక్తుల్ని మీరు ప్రోత్సహించకూడదు. అధికారం అందరి కోసం వచ్చింది. ఎన్డీఏ కూటమి అధికారం దళిత గిరిజనులు అందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి గెలిపించుకున్న ప్రభుత్వం. ఇలాంటి వ్యక్తులను మీరు ప్రోత్సహిస్తే ఈ నియోజకవర్గంలో ఉన్న దళిత గిరిజనులందరూ కూడా ఐక్య వ్యతిరేకం వచ్చే భావన ఉంది కూడా మరొకసారి కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యే గారు కూడా గుర్తించి ఈ విషయాన్ని ఖచ్చితంగా సర్పంచ్ గారికి మీరు సపోర్ట్ని ఎమ్మటే విరమించుకోవాలని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఎంఆర్పీఎస్ తరఫున ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై భీమ్, జై భీమ్.
విజయలక్ష్మి, ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు. నిన్నటి నుంచి పందిటి విజయమ్మ రావులకొల్లు గ్రామ కాపురస్తురాలు ఆశా వర్కర్గా 18 సంవత్సరాల నుంచి పనిచేస్తుంది. ఆమెని గత 3 నెలల నుండి ఆ రావులకొల్లు గ్రామ సర్పంచ్ అయినటువంటి పూసల వెంగప్ప నాయుడు గారు కక్ష కట్టి ఆమెని తొలగించే పని చేశారు. అయితే యూనియన్గా మేము ప్రశ్నించిన తర్వాత సంబంధం లేకుండా ఆయనే కమిటీ పెట్టి, విహెచ్ఎన్సి కమిటీ అంటే అందులో గ్రామస్తులు ఉంటారు, గర్భవతులు ఉంటారు, బాలింతలు ఉంటారు, అందరూ ఉంటారు. ఆ గ్రామ పరిధిలో ఉన్నటువంటి వ్యాక్సిన్ డే రోజు ఆ మీటింగ్ పెట్టి ఒక కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడతారు. పాపం ఈమె 3 నెలల నుంచి పని చేయలేదని చెప్పి 3 దఫాలుగా వెంగప్ప నాయుడు గారు నోటీసులు ఉన్నతాధికారులకు ఇచ్చి పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ ద్వారా 19వ తారీఖు విధుల నుంచి పూర్తిగా తొలగిపోవాలని చెప్పేసి లెటర్ ఇప్పించారు. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము యూనియన్ గా ప్రశ్నిస్తున్నాం. పాపం మా అన్న మర్చిపోయాడో ఏమో కానీ 3 నెలలు పని చేయకపోతే డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి జీతం ఎందుకు వచ్చింది అనేది పాపం ఆయన మర్చిపోయినట్టున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, రాజకీయాలకి మేము అతీతంగా పనిచేస్తున్నాం. రాజకీయాల జోలికి మమ్మల్ని రానివ్వకండి అని మేము దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు జరుపుకునే రాజకీయాలకి ఇతరుల కడుపు కొట్టి ఇంకొకరికి అన్నం పెట్టమని ఏ రాజకీయం చెప్పలేదు. ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వంలో ప్రజలకి మంచి చేయాలి, మేము వస్తే గత ప్రభుత్వంలో జరిగిన పొరపాట్లు జరగకుండా ఉంటాయి అని చెప్పేసి భరోసా ఇస్తే అత్యధిక మెజారిటీలో భాగంగా ఆశా వర్కర్లు ఉన్నారు, అంగన్వాడీ ఉన్నారు, మిగతా రంగాలన్నీ ఉన్నాయి. అయితే ఈ రోజు అక్కడ పనిచేస్తున్న ఈ విజయమ్మను తొలగించడానికి ఆయనకి ఎలాంటి అధికారం ఉందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కమిటీ ఇచ్చిన గౌరవాన్ని సర్పంచ్లు బాధ్యతగా వాడుకొని వర్కర్ల లోపాలుంటే చెప్పండి. అంతేగాని మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం, మాకు ఇష్టం వచ్చిన వాళ్ళు పెట్టుకుంటామంటే ఇప్పుడు ఆశా ఉద్యోగం కూడా ఊరికే లేదండి. ప్రభుత్వ పరిధిలోనే నోటిఫికేషన్ ఇవ్వాలి. నోటిఫికేషన్లో జారీ అయిన తర్వాతే ఒకవేళ మీ అధికారం ఉంటే మీరు ఇచ్చుకుంటారు, అది మేము కాదనట్లేదు. కానీ ఉన్న ఆశా వర్కర్ని తీసేయడంలో న్యాయం లేదు. మేము ఒకటి అడుగుతున్నాం, ఈమెకి ఇప్పుడు 50 సంవత్సరాలు, ఈమె మహా అయితే ఒక 12 సంవత్సరాలు 10 సంవత్సరాలు పనిచేస్తుంది. ఆమెకు వచ్చే జీతం 10,000. ఈ లెక్కన ఆమెకి ఎంత వస్తుందో ఆ 12 సంవత్సరాలకి లెక్క కట్టి ఒక 15 లక్షలు వేసి ఇవ్వండి, ఆమె ఇంట్లో కూర్చుంటది. లేకపోతే ఆ వృత్తిని ఆమె కొనసాగించుకోండి. మీరు మెడికల్ ఆఫీసర్లు చెప్తారో పై అధికారులు చెప్తారో ఎవరికి చెప్తారో మాకు సంబంధం లేదు. నిన్నటి నుంచి కొనసాగుతున్న ఈ ఉద్యమంలో నిన్న పోలీస్ అధికారులతోటి బెదిరింపు చర్యలు చేపట్టారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఈ రోజు ఈ మీడియా ద్వారా పోతున్నటువంటిది చంద్రబాబు నాయుడు గారు చూస్తారో, పవన్ కళ్యాణ్ గారు చూస్తారో, లేకపోతే లోకేష్ గారు చూస్తారో మాకు సంబంధం లేదు. కానీ అన్న ఎవరు చూసినా సరే మీ పరిధిలో మీ ప్రభుత్వానికి మచ్చ కలిగించేటువంటి ఈ రాజకీయ చర్యలను వెంటనే అరికట్టండి, ఆపేయండి. లేకపోతే ఈ విధంగా మీరు నిన్న జరుపుకున్నటువంటి 100 రోజుల పరిపాలనలో భాగంగా ఇలాంటి మచ్చలు మీకు భవిష్యత్తులో చెడ్డు చేస్తాయని చెప్పి మేము వర్కర్లుగా, యూనియన్ గా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజు బెదిరింపులకు పాల్పడుతూ మిగిలిన ఆశా వర్కర్లను కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఆశా వర్కర్లు ఈ రోజు తిన్నా తినకపోయినా ప్రజలకి నిరంతరంగా సేవలు అందిస్తూ మా వృత్తి మమ్మల్ని చేసుకొనియండి, రాజకీయాలకు అతీతంగా మేము పనిచేస్తున్నామని చెప్పి మేము కుర్రో మొర్రని మొత్తుకుంటుంటే ఎంత కాడికి మీ రాజకీయాలతో మమ్మల్ని ఎందుకండి వేధిస్తున్నారు? మహా అయితే ఏం చేస్తారు, చంపేస్తారా? చంపేస్తే ఆ ప్రతిభ కూడా ఈ ప్రభుత్వానికి అంటగట్టే పరిస్థితి మీరు తీసుకురావద్దండి. దయచేసి మేము వెంగప్ప నాయుడు గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, లేకపోతే ఇది కానీ ఇంతటితో కానీ ఆపకపోతే భవిష్యత్తులో జరిగేటువంటి తీవ్రమైన పరిణామాలకి మీరు ఖచ్చితంగా బాధ్యులు అవుతారు. ఆమెకు కానీ ఆమె కుటుంబానికి కానీ ఎలాంటి ఇబ్బంది వచ్చినా మీరే బాధ్యులు అవుతారు. దయచేసి మిగిలిన గ్రామాల్లో ఆశా వర్కర్ల జోలికి వెళ్తాము, మేము ఎంత చూస్తాము చేసేది అనేది ఇది కరెక్ట్ కాదు. మీకు వ్యక్తిగతంగా ఏమన్నా సమస్యలు ఉంటే ఆమె ద్వారా మాట్లాడండి. మాకు యూనియన్ ఉంది, మేము రాష్ట్ర స్థాయిలో 43,000 మంది ఆశా వర్కర్లు పనిచేస్తున్నాం. ఈ రోజు గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ దీనికి ముందున్నటువంటి టీడీపీ ప్రభుత్వంలో కానీ ఎక్కడ కూడా ఆశా వర్కర్లు ప్రశ్నించకుండా ఉన్న పరిస్థితి లేదు. ఈ రోజు దశల వారీగా తెచ్చుకున్నటువంటి ఈ యూనియన్ల నుంచి వచ్చేటటువంటి 10,000 రూపాయల వేతనం కూడా అత్యధికంగా మేము పోరాటాలు చేస్తేనే ప్రభుత్వం ఇచ్చింది, అంతే తప్ప మీరందరూ ఎవరు ఇచ్చింది కాదు. కోవిడ్ పరిస్థితులలో కుటుంబాలను వదులుకొని మేము వీధుల బజార్లు అయిపోయి మా కుటుంబాలు కూడా మమ్మల్ని దూరం చేసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మాకు బిడ్డలు ఉన్నారండి, మాకు కుటుంబాలు ఉన్నాయి. మీరు ఈ విధంగా రోజుకు ఒక విధంగా మమ్మల్ని మానసిక క్షోభ చేస్తుంటే మేము ఏ విధంగా బతికి ప్రజలకు సమాధానం చెప్పుకోవాలి, సర్వీస్ ఇవ్వాలి? కాబట్టి మేము యూనియన్ గా ఒకటే హెచ్చరిస్తున్నాము, దయచేసి ఇప్పటికైనా వెంగప్ప నాయుడు గారు ఈ చర్యని వెనక్కి తీసుకోవాలి. మీకు ఏదన్నా మీకు మంచి మనసు ఉంటే ఉపయోగపడే పని చేయండి, అంతేగాని మీరు చేసే గొప్ప పని కోసం ప్రభుత్వాన్ని బజార్ల పాలు చేయబాకండి. ఈ రోజు పైన ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మంచి అడుగులకి నాంది పలుకుతుంది. దాన్ని మీరు దయచేసి మీ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు మీ గొప్పల కోసమో లేకపోతే మేమేమన్నా చేసామన్న దానికోసమో ఇతరులను భయపెట్టడానికి దయచేసి ఇటువంటి నీచమైన రాజకీయాలు చేయకండి.